ఎక్కడికి వెళ్తున్నారు? కనాను దేశానికి వెళ్తున్నారు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్తున్నారు. దేవుడు రండి నేను తీసుకుపోతా అని వాళ్ళను తీసుకుపోతూ ఉన్నా వాళ్ళకు అసలు ఎక్కలే మనసులో. ఈ ఏం చెప్పాడో దేవుడు ఏమో. మనం కూడా చాలాసార్లు అలాగే ఉంటాం. దేవుని వాక్యం చదువుతాం, ప్రార్థన చేస్తాం, గుడికి వెళ్తాం, కానీ మనకు అస్సలు దాని మీద ఆలోచన మర్రదు. మనం కొన్నిసార్లు ఎంత చెప్పినా మనం వినం. అందుకే దేవుడు మళ్ళీ దయగల దేవుడు కనుక అంటున్నాడు, ద్వి ఉపదేశం అనగా రెండవసారి మళ్ళీ చెప్తున్నా బాబు వినండి. మనం కూడా అంటాం చూసారా, పిల్లలు వినకపోతే, పిల్లలు పరీక్షల దగ్గరకు వచ్చినాయి, మీరు చదువుకోండియా, నేను మళ్ళీ చెప్తున్నా మీకు నేను అని రెండోసార్లు చెప్తాను చూసారా. దేవుడు కూడా ఈ రెండోసారి చెప్పిందే మళ్ళీ చెప్తున్నాడు. దాన్ని ద్వి ఉపదేశం, రెండవసారి చెప్పిన ఉపదేశం. కాబట్టి దేవుడు ఎంత దయగల దేవుడో, మాట వినరయ్యా, ఎన్నిసార్లు చెప్పినా మీకు అంతే, నేను ఏ చెప్పినా కూడా అంతే, మీరు వినరు. మనం కూడా కోపం వస్తే పిల్లల్ని గద్దిస్తాం, చాలా కొన్నిసార్లు కోప్పడతాం కూడా. దేవుడు కూడా అంతే దయగల దేవుడు. మనవలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ. ఏమిటనగా 28వ అధ్యాయం మొదటి 2 లేక 3 వచనాలను చదువుకుందాం. జానయ్య గారు చదవండి సార్.
28.
28, ద్వితీయోపదేశకాండం 28.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని,
చూసారా దేవుడు ఏమంటున్నాడు ఇక్కడమ్మా? నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా శ్రద్ధగా విని
శ్రద్ధగా విని, నేను నేడు నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నేను నేడు నీకు ఓకే
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవింపబడుదువు, పొలములలో దీవింపబడుదువు.
ఓకే. ఈ 28వ అధ్యాయంలో ఏముందంటే 2 పార్ట్స్గా ఉంది ఆ వాక్యం. 28వ అధ్యాయం ఒకటి ఏంటంటే, దేవుని మాట వింటే నీవు ఎట్లా పైకి వస్తావు, నీకు తినంత తిండి, కట్టుకోవడానికి వస్త్రాలు, డబ్బు, ధనం, బంగారము, ఐశ్వర్యం, గొప్పవాడి అవుతావని ఒక సంఘటన చెప్తున్నాడు. రెండవది, నాకు దేవుడో దేవుడు లేవయా అని దేవుని నువ్వు పక్కకు నూకితే, పక్కకు పెడితే అంటే నీ ఎంతది, నువ్వు చాలా బలహీనము, ఎప్పుడు చూసినా నీరసం, ఎప్పుడు చూసినా కూడా నీ భోజనం కరువుతూ ఉంటుంది, ఎప్పుడు చూసినా పడుకునే ఉంటావు, ఎప్పుడు చూసినా కూడా సిక్ అయ్యే ఉంటావు. రెండు రకాలైన ఈ అధ్యాయంలో 2 పార్ట్స్ ఉన్నాయి.
చూసారా? దేవుని మాటను శ్రద్ధగా వింటే ఈ భూమి మీద మనుషులందరికంటే నువ్వు గొప్పవాడు. ఈ భూమి మీద ఇప్పటికి ఎంతమంది ఉన్నారు చెప్పగలరా? పిల్లలు చెప్పగలరా?
ఎవరు చెప్పాలి?
అయ్యి చెప్పగలరా? ఈరోజు ప్రపంచ వరల్డ్ పాపులేషన్ ఎంత అమ్మా? దాదాపుగా అది ఎంత ఉందంటే 500 కోట్ల ప్రజలు, ఎక్కువనే అనుకుంటా, 800 కోట్ల ప్రజలు ఉన్నాడు ఈరోజు. వాడు హిందీ మాట్లాడినా, తెలుగు మాట్లాడినా, ఎట్లా ఉన్నా, ఎలాగున్నా, నార్త్ వాడనైనా, తమిళనాడైనా, ఎవడైనా కూడా ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు 800 కోట్ల ప్రజలు ఈ రోజు వరకు బతుకున్నారు. సరే, దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు నా మాట వింటే, నాకు నువ్వు ప్రాముఖ్యత ఇస్తే, నాకు ఇంపార్టెన్స్ ఇస్తే, దేవుడు అంటున్నాడు ఈ మనుషులందరికంటే, అంటే ఇప్పటికి ఈ రోజు ప్రకారంగా 800 కోట్ల ప్రజలలో నేను నిన్ను దీవిస్తాను. ఈ 800 కోట్ల ప్రజలలో ఎంతోమంది ఉన్నారు, మిలియనీర్స్ ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఎన్నో రకాలుగా ఉన్నారు. మరి దేవుడు అంటున్నాడు ఇక్కడ, నువ్వు నా మాట వింటే బిడ్డా, నువ్వు మాట వింటే, నాకు లోబడితే, నాకు నువ్వు ప్రార్థన చేసుకుంటే, దేవా నాకు ఇది కావాలని నువ్వు అడిగితే, అయ్యా నువ్వు తప్ప నాకు ఎవ్వరు లేరు అని నువ్వు అంటే కనుక, వాక్యములు అంటున్నాడు, నా మాట శ్రద్ధగా విను. మనం కూడా అంటాం పిల్లలు, ఏ పిల్లలు నేను చెప్పేది వినండి, నువ్వు అసలు నేను చెప్తుంటే వింటలేవు నువ్వు అని అంటాను. చూసారా, దేవుడు కూడా అంటున్నాడు, నా మాట శ్రద్ధగా నువ్వు విన్నట్టయితే ఈ భూతలం మీద ఉన్నటువంటి ఈ రోజు వరకు 800 కోట్ల ప్రజలు ఉన్నారు ఈరోజు. రేపు తెల్లారి చచ్చిపోయేటోళ్ళు ఉన్నారు, పుట్టేటోళ్ళు కూడా పుడుతున్నారు. కనుక దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఈ ప్రపంచంలో ఉన్న జనులందరిలో కంటే గొప్పవాడిని చేస్తాను. నేను చెప్పాను కదా, నీకు కావలసిన ధనం కావాలా, డబ్బు కావాలా, ఆరోగ్యం కావాలా, జాబ్ కావాలా, ఏం కావాలో ఈ అధ్యాయం అంతా మీరు ఎప్పుడైనా